Congress పాలన కొత్త సీసాలో పాత సారా అన్నట్లుగా ఉందని, పాలిచ్చే ఆవును కాదని దున్నపోతును తెచ్చుకున్నామని రైతులు అనుకుంటున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. నల్గొండలో మంగళవారం జరిగిన బీఆర్ఎస్ రైతు ధర్నాలో పాల్గొని మాట్లాడారు. ఇవాళ రైతు మహాధర్నాకు వచ్చినట్లు అనిపించలేదు. మళ్లీ మన ప్రభుత్వం వచ్చిందనే విధంగా నల్గొండలో అపూర్వ స్వాగతం లభించింది. కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారనే రీతిలో స్వాగతం ఉంది. బ్రహ్మాండమైన విజయోత్సవ ఊరేగింపులా అనిపించిందని అన్నారు. ఇక కేసీఆర్ పన్నెండు సార్లు రైతు బంధు ఇచ్చారు, కానీ ఇలా ప్రచారం చేసుకోలేదు. ఆరోగ్యశ్రీ అంటే వైయస్సార్రైతుబంధు అంటే కేసీఆర్ గుర్తొస్తారు. రుణమాఫీ, రైతు బంధు, వరికి బోనస్ అన్నింటిలో మోసాలే. మోసం చేయటంలో కాంగ్రెస్ నేతలు చరిత్ర సృష్టించారు. పంజాబ్, హర్యానాను తలదన్నేలా వరి పండించడంలో తెలంగాణ నెంబర్ వన్ చేశారు కేసీఆర్. జనవరి ఇరవై ఆరున రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. కేసీఆర్ రైతు బంధు కింద డెబ్బై మూడు వేల కోట్లు ఇచ్చారు. నల్గొండ రైతుల అవస్థలకు పిల్లల జీవోత్సవాలుగా మారడానికి కారణం కాంగ్రెస్ నేతలే. రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేశారు. ఏ ఊర్లో అయినా వంద శాతం రుణమాఫీ జరిగిందని చూపిస్తే రాజకీయ సన్యాసం చేస్తా. రుణమాఫీ ఇరవై ఐదు శాతం కూడా కాలేదు. గ్రామ సభల్లో హామీల అమలుపై జనాలు నిలదీస్తున్నారు. నల్గొండ నుంచే ప్రభుత్వంపై రైతు పోరు ప్రారంభిస్తున్నాం. దరఖాస్తుల వ్యాపారంతో రాష్ట్రంలో జిరాక్స్ సెంటర్ల నిర్వాహకులు మాత్రమే సంతోషంగా ఉన్నారని కేటీఆర్ ఎద్దేవా చేశారు.